నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు గారు ఆయన మంత్రోపదేశం కోసం ఆయన ఉపాసన శిక్షణ ఇవ్వడం కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పటికీ ఎంతో మందికి ఆయన ఇప్పటికే మంత్రదీక్షను ఇవ్వటం జరిగింది ఇప్పుడు వారితో మాట్లాడి మనం మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వారే గురు కరుణామయ్య గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు బాగున్నారా బాగున్నాను మీరెలా ఉన్నారు వల్ల బ్రహ్మాండంగా ఉన్నారు అంతే మీరు ఆ మాటను గానీ మళ్ళీ జోస్ వచ్చేస్తుంది గురుగారు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు అంటే భగవంతుణ్ణి ఎంతో భక్తితో పూజిస్తాము మనసులో అంటే కోరికల కోసమే అని కాకపోయినా ఖచ్చితంగా భగవంతుడు ఉన్నాడు మాకు ఆయన ఆ కోరిక నెరవేరుస్తాడు ఆ కష్టం నుంచి గట్టెక్కిస్తాడు అని చెప్పి వేడుకుంటాం ఆ చేయాల్సిన విధానం అంతా ఆచరిస్తాం కానీ ఆ విధానాన్ని తీర్చే ముందు మన సంకల్పం నెరవేర్చే ముందు అమ్మవారైనా సరే స్వామి అయినా సరే చాలా పరీక్షలు పెడుతుంటారేమో అనిపిస్తుంది నిజంగా అలా పరీక్షలు పెడుతుంటారంటారా పరీక్షలు పెట్టి అవి పూర్తయిన తర్వాతే ఆ కోరిక నెరవేరుతుందంటారా ఇది అంటే నాకు కూడా అనిపించింది పర్సనల్ గా చాలా సార్లు ఇది వాస్తవం అంటారా అసలు ఏంటి మేము మామూలుగా ఆలోచిద్దాం హెవీ టాపిక్ ని చిన్నపిల్లల్లో ఆలోచిద్దాం తప్పకుండా ఓటో క్లాస్ చదివి వాడికి వాడికి పరీక్ష పెడతారు అవును ఏబీసీడీలో ఏదో అవును పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్ళి వాడికి వాడికి పరీక్ష పెడతారు ఆటో ఆఫ్ క్లాస్ వెళ్ళేవాడు మామూలుగా ఏదో హలో హలో అని దేవుని పలకరించి అగరబత్తి వెలిగించేవాడు అనుకోండి నేను అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి ఆవిడ వల్ల నేను ఆ అశేషమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందాలి పుణ్యకీర్తిని సంపాదించాలి ఇవన్నీ భావనలతో నేను ఉపాసన చేస్తే మరి వీరికి నిజంగా అటువంటి వాల్యూ అర్హత ఉందా లేదా అని పరీక్షించాల్సిన ఒక సిస్టమ్ ఒకటి ఉంటుంది కదా అవును అంతే కదా సో అర్హతను నిర్ణయించడం కోసం ఒకటి రెండోటి ఎ పర్సన్ హు టేక్స్ డిఫికల్టీ యాజ్ అన్ ఆపర్చునిటీ ఇస్ ఎ సెయింట్ హూ టేక్స్ ఆపర్చునిటీ యాజ్ ఎ డిఫికల్టీ ఈజ్ ఎ నార్మల్ పర్సన్ అంట నాకు పరీక్షని ఎవడికి పరీక్ష పెడుతుంది మా ఒక చిన్న విషయం మా గురువు గారు నవావరణ పూజని శ్రీ విద్యలో చాలా కష్టమైన లాస్ట్ పూజ అది న్యాయంగా చెప్పాలంటే పదహారు పూజ మా గురుగారిని సెన్సార్ కట్ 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 అని ఇది అక్కలేదు ఎక్కలేదు మనకు అక్కలేదని నాలుగు గంటలకు కుదించారు కుదించి మాకు ఇంకా నేర్పలేదు నాకు పుస్తకం ఇచ్చే రోజు సుబ్బు నన్ను సుబ్బు అని పిలుస్తారు ఆయన సుబ్బు నువ్వు ఇది రేపు చేస్తున్నావు యంగ్ కొంచెం యంగ్ ఏజ్ కదా ఉక్రోషం వచ్చింది కనీసం పూజ పేరేనా చెప్తారా మాకు మాకు టీచ్ చేయడం మాట అటు అండి చెప్తారా అడిగి అడిగాను నా బావాళ్ళు పూజ అంటారు శంకరాచార్య వాళ్ళు పీటల్లో వాళ్ళు చేస్తారు ఓహో దానికి ట్రైనింగ్ లేదు నేను చెయ్యాలి మళ్ళీ రెండు వందల మంది వస్తున్నారు కామాఖ్యాపీఠలో నువ్వు చేస్తున్నావు ఎంత పెద్ద పరీక్ష మా గురువు గారి ట్రైనింగ్ వల్ల మా అమ్మ ఇచ్చిన ట్రైనింగ్ వల్ల ఏదో నాలో కెపాసిటీ లేకపోతే మా గురువు అంత పరీక్ష పెట్టడు ఆయనే ఇస్తాడు స్ట్రెంగ్త్ అన్న మార్పు నవల వచ్చింది నేను చెయ్యని పరీక్షను పరీక్షలో పెట్టుకోలేదు నేను ఒక ఛాలెంజ్ ఒక అవకాశం తీసుకుని నేను ఎలాగైనా సరే దీన్ని సాధించాలని ఆ రాత్రంతా ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివినట్టు చదివే మర్నాడు నువ్వు రెండు వందలు మూడు వందల తప్పులతో చేసి బట్ ఎలా చేసేవా అన్నది కాదు ముఖ్యం సుబ్బు చేసేవా లేదా అన్నది ముఖ్యం అది నేర్చుకో అన్నారు తర్వాత నెక్స్ట్ డే గురువు గారు అంతేత పరీక్ష అన్నది లేకపోతే నీకు అసలు ఆ స్థితికి వెళ్ళడానికి వాల్యూ ఉందా లేదా అని అవాల్యుయేషన్ లేకుండా నువ్వు అక్కడికి వెళ్ళినా నీకు ఉపయోగం ఉండదు ఇప్పుడు రామదాసే ఉన్నాడండి రామదాస్ లైఫ్ మామూలుగా గుడి అనుకోండి ఎక్కడైనా ఇంత గుర్తుంచుకోరు కదా ఎంతో మంది గుళ్ళు కట్టారు ఎందుకు గుర్తుంచుకుంటున్నావు నా తానీషా అతని జైల్లో పెట్టి పాట్ పాట్ పాటు కొట్టి మరి అది పరీక్ష కదండి పైగా ఈయనేమో పిలుస్తూ ఉంటే ఈయనకి దర్శనం ఇవ్వకుండా వెళ్ళి తానీషాకి దర్శనం ఇచ్చాడు అక్కడ మళ్ళీ ఇంకో పరీక్ష ఆ పరీక్షలో ఒకసారి బ్యాలెన్స్ తప్పి ఎవడబ్బా సొమ్మని కులి గుర్తూ ఉన్నావు నోరుదారి అనేసాడు అనేసి తర వెంటనే గుర్తొచ్చి దెబ్బల కోరవలేక అబ్బా అని పిలితేనే తన తప్పుని చను ఉండేది వారు ఆ తరంలో భగవంతుడంటే ఒక ప్రత్యేక రూపం కాదు నాలో ఒక భాగం అన్న ఆ క్లోజ్నెస్ ఉండేది అంటే పరీక్ష అమ్మ అనుగ్రహం దగ్గరికి వెళ్ళి కొల్ది హండ్రెడ్ పర్సెంట్ ఏదో రకంగా రిఫై ఒక బంగారమే ఉందండి బిస్కెట్ లా ఉంటుంది బిస్కెట్ ఏం చేస్తారండి తింటారా మరి నగేసుకోవాలా నగేసుకుంటే అంటే కాల్చాలా నీకు ఒక రూపు ఇవ్వాలంటే బంగారాన్ని ఎలా కాలుస్తున్నావో అలాగే నీకొక రూపు ఇవ్వాలంటే అమ్మ కూడా నిన్న అలాగే కాలుస్తుంది అంటే బంగారం కాదు పరీక్ష పెట్టి పెడుతుంది నేనేమనుకోవాలి పరీక్షలు వచ్చి కొద్ది ఎంత పాడవులకి ఎంత పరీక్షలు కుంతిదేమో ఉంటుంది వచ్చి జన్మంటూ ఉన్నా కూడా నాకు ఇలాంటి జన్మయ్యి తల్లి ఎందుకంటే ఎంత బాగా నీవు దగ్గర అయ్యావు అని అనుకుంటుంది కదా అంచేత పరీక్షల్ని నేను అమ్మకి దగ్గరయ్యే ఒక ఉపకరణం కింద నేను భావిస్తే నేను పరీక్ష కింద భావించను ఎన్ని పరీక్షలు పెట్టారు మా గురువు గారు కానీ నా జీవితంలో కానీ ఓ విపరీతంగా వచ్చాయి పెద్ద టాపిక్ అది అంటే పరీక్ష పెడుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది నన్ను కోరుకున్నది లేదా నోరు ముసుకు మామూలుగా ఒకరి తెలుగుతూ కూర్చో పర్లేదు నేనేమి పరీక్ష పెట్టాను కానీ ఇక్కడికి రావాలి అంటే వారు చేతో పుణ్యకీర్తి సంబంధించి అమతిర్మీద శృతి స్మృతి అంతమా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యకీర్తి ముందు మేధా శృతి స్మృతి అన్న పదాలు ఉన్నాయి అంటే నువ్వు ఏ ఆలోచన వచ్చినా సరే దానికి లొంగకుండా ఈ ఆలోచన అమ్మ వల్లే వచ్చింది ఆలోచన ముందు అమ్మ ఉంది అన్న స్థితికి నువ్వు చేరాలి దానికి పరీక్ష పెడుతుంది శృతి స్మృతి వేదము ఉపనిషత్తు చదువుకోవాలి చదువుకోవాలంటే నీకు కంటతా వచ్చిందంటే అరవై నాలుగు ఏళ్ళు పడుతుంది నాలుగు వేదాలు పట్టుకోవాలి అని ఎవరు చెప్పారు పదహారు ఏళ్ళు ఒక వేదానికి అంత వయసు మన దగ్గర లేదు అంటే వేదం వచ్చిందా అని చూడకుండా వేద సారం నీకు వంటబెట్టిందా అని అక్కడ పరీక్ష పెడుతుంది శృతి శృతి అనుత్తమ నువ్వు మామూలు వాళ్ళగా ఉన్నావా లేక యునిక్గా ఉన్నావా రోడ్డు మీద ఎవరు గిలగలా కొట్టుకుంటూ ఉంటారు నువ్వు వీడియో తీసి యూట్యూబ్లో పోస్ట్ చేసుకుంటున్నావా లేక వాడికి ఏమైనా సాయం చేస్తున్నావా పరీక్ష పెడుతుంది రేపు నీకు ఒక పరీక్ష పెడుతుంది అనుత్తమ నువ్వు ఎందుకంటే ఒక చరిత్రలో మిగిలిపోతావు ఎంతమంది గుర్తుంచుకుంటున్నారు మనం పోయామనుకోండి ఎంతమంది గుర్తుంచుకుంటారండి మన ఫ్యామిలీ మెంబర్సే ఓ పది నెల రోజులు మూడు నెలలు గుర్తుంచుకున్న తర్వాత మళ్ళీ మామూలు అయిపోతుంది మళ్ళీ రమణ మహర్షి రామకృష్ణ పరమతి శంకరాచార్యులు వాళ్ళని ఎంతమంది గుర్తుంచుకున్న మహాత్మా గాంధీ వాళ్ళు యునిక్ పర్సన్ వాళ్ళు ఎంత అనుభవించారు జైళ్ళకి వెళ్ళారు క్యాన్సర్ వస్తే ఆ పురుగు కింద పడిపోతే మళ్ళీ పురుగుని పీచు పెట్టారు ఏమీ మామూలుగా ప్రాపంచికంగా మనం అనుభవించేది ఏదీ అనుభవించలేదు అదే పెద్ద పరీక్ష వాళ్ళకి అంటే పరీక్ష పెడుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ పెడుతుంది కానీ ఆ పరీక్ష తట్టుకునే శక్తి కూడా ఆవిడే ఇస్తుందని నమ్మకంతో ముందు వెళ్తే పరీక్ష ఒకసారి దాటి అటు వెళ్ళేవా ఆ చంద్రార్కం మనం ఉంటాం అది మాత్రం సత్యం నా జీవితంలో మొట్టమొదటి గురుగారి వస్తే నేను నీ జీవిత లక్ష్యం ఏమిటంటే చాలా రోజులు కొన్ని వేల మంది నన్ను గుర్తుంచుకుంటాలి మంచిగా గుర్తుంచుకుంటూ ఉండాలి వీడురా ఇది జీవితం నాకు వచ్చేటట్టు అనుగ్రహించండి నన్ను ఇంతకదా నాకు ఏం లేదు కానీ చాలా తక్కువ ఆలోచిస్తారు ఇలా కదా గురువు అంటే గురు గురువు ఇచ్చిన అనుగ్రహం అదృష్టం అనుకోండి అదే అంతకన్నా లేదు నాకు ఏం ఇప్పుడు కూడా అంతే ఇప్పుడు నాకు తృప్తే నేను వెళ్ళిపోయినా కూడా తరతరాలు నన్ను అను అనుకుంటూ ఉంటారు నాకేం బెంగలేదు వెనక్కి తిరిగి చూస్తే తృప్తే గాని నాకు బెంగలేదు ఆ జీవితం రావాలి అంటే నేను పడ్డా నేను పడతాం విపరీతంగా విపరీతంగా పెద్ద పెద్ద స్వామిజీలు శంకరాచార్యులు వారు వాళ్ళందరూ పడ్డారు అగ్ని ప్రయోగం జరిగింది ఆయన మీద ఇవన్నీ తట్టుకుని అమ్మ అనుగ్రహంతో నిలబడ్డాలి గనుకనే ఇంతెందుకు ప్రహ్లాదుని తీసుకోండి అవును హిరణ్య కడు అన్ని హింసలు పెట్టలేదు ఒక్కసారైనా మానేడా మా వాళ్ళు ఆ ప్లేస్ లో ఉంటే బాబోయిన సరెండర్ అయిపోతాం కదా దేవుణ్ణే తిట్టేస్తుంటారు చివరికి ఎలాగా సినిమాలు చూపిస్తారు కిందకి పడిపోతూ ఉంటే ఆ నేల మీదాకా పట్టుకోడు అంటే ఎంత పరీక్ష ఉండది మరి ఇతను భక్తుడని తెలుసు అక్కడ నుండి పడినప్పుడే పట్టేసుకోవచ్చు కదా ఇంతకు పడి దాకా నువ్వు నమ్మకం పెట్టుకుంటావా అప్పుడే నేను దొరుకుతాను ఇవన్నీ మనకి నిదర్శనారు మన జీవితంలో అటువంటి పరీక్షలే వాళ్ళు తట్టుకున్నారంటే ఇవన్నీ చిన్న చిన్నవే అనుకున్నావా ముందుకెళ్తాం అద్భుతం గురువు గారు నిజంగా ప్రతి ఒక్కరు ఈ భావనతో ఉండాలి నిజంగా ఇప్పుడు ఇది వినగానే అనిపిస్తుంది వెంటనే ఇది పాటించాలి ఇలాగే ఉండాలి అని మరు క్షణం నార్మల్ ఇలా అయిపోతుంది శ్మశాన వైరాగ్యం ప్రసూతి వైరాగ్యం పురాణ వైరాగ్యం ఇలా వైరాగ్యాలు ఉండకుండా నిజమైన వైరాగ్యం మనం అలవా అలవర్చుకోవాలి అని ఒక దృఢ సంకల్పం ఉంటే చాలు ఆవిడ అనుగ్రహంతో అదే వచ్చేస్తుంది గురుగారు నేను ఇప్పుడు అడగబోయేది కళలకు సంబంధించి అంటే చాలా మంది కలలో ఏదో ఒక మంచి పని చెయ్యాలి అని చెప్పి నాకు అమ్మవారు వచ్చి చెప్పింది అని చెప్పి బయటికి చెప్పేస్తుంటారు మెలుకు వచ్చిన తర్వాత నాకు ఇలా అమ్మవారు చెప్పింది అంటే అది వాళ్ళ భ్రమ అనుకోవాలా నిజంగా కల్లో అమ్మవారు అలా వచ్చి ఇది మంచి పని ఇది చేస్తే మంచి జరుగుతుంది ఇలా నిజంగా చెప్తారా చాలా మంది కలలో నాకు అమ్మవారు ఇక్కడ విగ్రహం ఉంది తీయమని చెప్పి లేకపోతే అక్కడ ఆలయం కట్టించమని చెప్పి ఇలా రకరకాలుగా చెప్తున్నారని చెప్తారు అంటే ఇలా చెప్పే వాళ్ళని కొంతమంది నమ్ముతారు కొంతమంది ఏ దీనికి ఏదో పిచ్చి డేలో ఏదో మాట్లాడి ఉంటుంది దానికి సంబంధించి ఇప్పుడు వచ్చింది అదంతా వదిలేయాలి ఇలా తీసుకుంటాం ఎలా తీసుకోవచ్చు అంటారు ఈ కళని ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో ఒక ఫ్రెండ్ ఒక విషయం చెప్పింది అది నేను ఇప్పటివరకు ఎవరిని అడగలేదు ఇప్పుడు ఎట్లా కలల టాపిక్ వచ్చింది కాబట్టి మీ దగ్గర చెప్దాం అనుకుంటున్నా తనకి శివుడికి అభిషేకం చేస్తున్నట్టు కలొచ్చిందంట చాలా ఎక్కువసేపు అలా చేస్తూనే ఉంది మైమర్చిపోయిందంట అభిషేకం చేస్తూ మొత్తం దేవుడి పైన భక్తిని అంతా చూపించేసుకుంది తీరా మెలకు వచ్చిన తర్వాత చూస్తే తను అప్పుడు నెలసరి సమయంలో ఉంది పీరియడ్స్ లో ఉంది తను ఇంకా ఒక్కటే తక్కువ తనకి ఏంటి ఇలా అయింది నేను అభిషేకం చేసినంత వరకు బాగుంది అది కల అని తెలిసినా సంతోషపడేదాన్ని కల్లో అయినంతసేపు అంతసేపు చేసినా అని చెప్పి కానీ ఇలా చూస్తే నేను ఇలా ఉన్నాను నాకేమైనా దోషమా అసలు నాకు ఎందుకు వచ్చింది ఇలాంటి కళ ఈ విషయం తను నాకు చెప్పింది దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు అసలు ముందు మీ ఫ్రెండ్ చే విషయం తీసుకుందాం జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు మూడు ఉన్నాయి ఇందులో మీ ఫ్రెండ్ అనుభవం స్వప్న సుషుప్తుల్లో అనుభవించి ఉంటుంది ఇందులో ఈ రెండిట్లోనూ మీరు లేరు ఆ స్వప్నంలో మీరు ఉండడం మనం ఉండడం ఉండము స్వప్నంలో ఏంటి నేను మగాడినా ఆడదాన్నా అంటే అది ఉండదు అసలు ఏ ఉండదు సుషుప్తి అంటే అసలు కల కూడా ఉండదు అటువంటిది అది కాదు అంచేత నేను లేనప్పుడు నాకు పీరియడ్స్ ఎలా వస్తాయి మెళకొచ్చేకే నా స్థితి నాకు గుర్తొచ్చింది అంచేత ఇంకోటి ఏంటంటే ఆ స్థితిలో వచ్చిన ఈశ్వరుడికి తెలుసుగా నీకు పీరియడ్స్ ఉన్నాయని తెలుసు అయినా సరే వచ్చేటంటే దోషం లేదనే కదా నువ్వు దాన్ని సరిగ్గా అర్థం చేసుకుని దోషం ఉంది దోషం ఉందని నువ్వు క్రియేట్ చేసుకుంటున్నావు దోషం ఆ ఈశ్వరుడు సర్వాంతర్యామి సర్వజ్ఞ అని తెలిసినవాడు ఈ అమ్మాయి పీరియడ్స్ ఉంది నేను కాళ్ళలో రాకూడదని అనుకుని రాకుండా ఉండాలి కదా న్యాయంగా అంతే వచ్చేడు అంటే నీ ప్రయత్నము నీ ప్రేమేం లేకుండా వచ్చిన దానికి నీ బాధ్యత ఎంత మాత్రం లేదు ఇకపోతే మా గురువు గారు చెప్పేవారు రెండు ఉన్నాయి విజన్ అండ్ మెమరీ లీక్ అని కళలు అనేవి మోస్ట్లీ మెమరీ లీక్ ఈవిడికి మూడు వంతులు శివరాత్రి ముందు వచ్చి ఉండాలి కథ కళ శివుడి గురించి కదా శివరాత్రి ముందు కాబట్టి శివుడు వచ్చేస్తాడు అవన్నీ మెమరీ లీక్లు అంచేత మోస్ట్లీ మెమరీ లీకే ఉంటుంది విషన్ అంటే ఏమిటి అని మా గురుగారు అయితే నీకు ఇంత ముందు చూడనటువంటి ఆకారాలు కానీ చూడలేటువంటి దృశ్యాలు కానీ కనబడితే నీ మెమొరీకి బియాండ్ యువర్ మెమరీ అది విషన్లను గుర్తుంచుకోవాలి మా కాల కాలంలో మధురై మీనాక్షి కనబడింది మెమరీ లీక్ ఆకాశంలోని పుష్పవర్షం కురిచింది మెమరీ లీక్ కాకపోతే అరటి చెట్టు నుండి కలువుపు వచ్చింది ఎలా వచ్చింది ఏదో ఉద్దేశం ఉంది దీని మళ్ళీ వ్యాఖ్యానాలు చెప్పమని అడుగుతుంటాను నాకు నా గురుగారితో కూర్చున్నప్పుడు కుంభాభిషేకం అప్పుడు కూర్చో ఇక్కడ కూర్చో చెప్పండి కళ్ళు మూసుకోవాలన్నాడు అప్పుడు కలగా నిద్రపోలేదు కూడా మూసుకుంటే చుట్టూరా ఉన్న జనాలకు బదులు గాదులేసుకున్న చేతులు వచ్చి భూమి మీద నుండి చేతులు వచ్చి ఇలా మా మీద అక్షతలు వేస్తుంది మా మీద అక్షతలు పైనుండి పడాలి కానీ భూమి మీద నుండి రావడం ఏమిటి అలా చూస్తూనే ఉన్నానమాట నేను లోపల మా గారి గురుపత్ని అన్నపూర్ణాంబ వచ్చి ఎరసూపు ఇక్కడ ఉన్నావు ఇక్కడే ఉన్నాను గురువుగారి పక్కనే కూర్చున్నాను లేదు హా ఇక్కడ ఉండంటి సహస్రాక్షి దగ్గర కూర్చుని లలితా సహస్రం చదువుతున్నాను నేను వచ్చాను అంటే ఏమిటి ఆ టైమ్ శరీరానికి అతీతమైన అనుభవం కలిగింది నేను ఇలా చూస్తున్నాను నేను ఇక్కడే ఉంటే గురువుగారిని నవ్వేమో చూసి నవ్వుతున్నారు అది అనుభవం అది విషన్ అని చెప్పి కాకపోతే మరి కాళ్ళలో అమ్మవారు కనబడి చేయమంది అది చేయమంది అనుకుంటే ఓ గా తీసుకుని మెమరీ లీక్ అయినా కూడా మంచి కదా చేస్తే పోయింది కదా అది మెమరీ విషన్ అనుకుని నాకు అమ్మవారు గుడి కట్టించమంటే శక్తుంటే గుడి కట్టిస్తే మన జీవితం బాగుంటుంది బాగుపడుతుంది పది మందికి బాగుంటుంది అదే ఎవడో పొడి చేసినట్టు ఒక అలా వస్తుంది అనుకోండి మెమరీ లీక్ అనుకోవాలి ఎవరి మీద నాకు అది దాని మేనిఫెస్టో అయిపోయి పొడి చేసినట్టు అస్తాలు పట్టించుకోకూడదు అన్నది ఆ మెమరీ లీక్ని మిషన్ కింద తీసుకోవాలి దీన్ని ఏమో అందుకే పీడకళ్ళ పీడకళ్ళని అందరూ అందరి దగ్గరికి వెళ్తూ ఉంటారు స్వామి నాకు మీకు కూడా చూడండి ఒకప్పుడు దొంగడెవడో ఇంట్లోకి వచ్చినట్టు మనం అరవాలనిపిస్తుంది నోరు రాదు అరుస్తున్నాం అనుకుంటాం అవునా కదా అంటే ఏంటి మీ మెంటల్ స్టేట్ ని బట్టి ఆ కలొస్తూ ఉంటుంది పీడకలు ఇవన్నీ వచ్చినప్పుడు చాలాసార్లు చచ్చిపోయినట్టు వస్తుంది మనమే చచ్చిపోయినట్టు వస్తుంది వస్తుంది లేదా గొప్ప కష్టం వస్తున్నట్టు బస్సు కింద పడిపోయినట్టు కూడా వస్తుంది ఇలాంటి పీడకలు నిజంగా మా గురువుగా చెప్పింది చెప్తాను ఏమిటంటే నిజంగా నువ్వు అనుభవించాల్సింది రాసి పెట్టున్న నీ ఉపాసన వల్ల కలలో అనుభవించినట్టు చేసింది అక్కడికి తొలగిపోయింది ఇంకా అందుకే షిరిదీ సాయి చరిత్రలో కూడా కలలో టీబీ వస్తుంది వాడికి అని ఒక చోట చెప్తాను అంటే టీబీ అనుభవించాలి నిజంగా అనుభవిస్తే సంవత్సరాల తర్వాత దగ్గుకుంటూ కూర్చోవాలి అలా కాకుండా వాడి నమ్మకం వల్ల ఉపాసన వల్ల నిద్రలో కర్మ పూర్తిగా తీసేయలేడు నిద్దట్లో అని వచ్చి పేడకల్లన్నీ కూడా నా యొక్క కర్మ విశేషం చేత నిద్దట్లో అనుభవించేది థ్యాంక్ యూ అని అనుకుంటే గొప్ప గొడవలేదు దీన్ని పట్టుకెళ్ళి మళ్ళీ ఎవరి దగ్గర వెళ్ళిపోయి ఇది వచ్చిందంటే అవి పలానా హోమం చేసే అంటారు వాళ్ళు డబ్బు ఖర్చు అవుతుంది ఇవన్నీ అనవసరం నా దృష్టిలో ఏదైనా సరే అమ్మవారు లేదండి మంచి వచ్చినా చెడు వచ్చినా అమ్మవారు మంచి చెడు లేవు ధర్మాధర్మ విభజిత మంచి వచ్చింది విద్య గారికి పట్టు చీర కొనివ్వండి అని వచ్చిందనుకోండి కొనిస్తే పోవాల చేస్తున్నారు కదా గురుగారు అయితే అంతేగాని దాని మళ్ళీ విశ్లేషణ చేసుకోవడం ఎందుకు అదే ఒక పీడకలో చట్టకలో వచ్చింది అనుకోండి అవి అవన్నీ లీక్ లే మెమరీ లీక్ ఏం పట్టించుకోకలేదు ఎప్పుడో నిజంగా జరగాల్సింది నా అదృష్టం బాగుంది కళలో అయిపోయింది నిజంగా అయిపోతే ఎంత ఘోరంగా ఉండాలని అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి పీడకలకి అమ్మవారికి థ్యాంక్స్ చెప్పుకోవాలి అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి అంటే కళల్లో అమ్మవారు చెప్పింది నిజంగా వచ్చిందా అంటే నమ్మితే అమ్మ లేకపోతే బొమ్మ అని అంటూ ఉంటారు కదా అలాగే మంచి నమ్మకం ఉండడం ఎప్పుడూ మంచిదే రేపు ఏమిటో గ్యారంటీ లేదని అన్ని వేదం అని చెబుతుంది కానీ నెక్స్ట్ వీక్ కలుస్తాను అయి ఏ ధైర్యంతో చెప్తున్నావు పాజిటివ్ కాబట్టి అలాంటి పాజిటివ్ యాటిట్యూడ్ తీసుకుంటే ప్రతి కళ మంచిదైతే మనం వెంటనే చేసుకుంటే శక్తి అనుసారం మంచిది లేదా విపరీతంగా వచ్చిందంటే పర్లేదు నాది నాది కాదనుకుని బ్రష్ బ్రష్ ఆఫ్ చేసుకుంటే మంచిది సూపర్ గురుగారు అంటే మీరు చెప్పిన దానికి నాకు ఆల్రెడీ అంత క్లియర్ అయిపోయింది బట్ ఊర్లలో ఎక్కువగా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అంటే పెళ్లికి సంబంధించిన కలొస్తే ఎవరికో ఏదో జరగబోతుంది అని చెప్పి నీళ్లు కలలో వస్తే కూడా మనకి ఏదో సోకం అని చెప్పి ఇలా చాలా రకాలుగా చెప్తుంటారు అవన్నీ ఐదు మందికి కళ వస్తే ఇప్పుడు మా దీంట్లో సీమంతం అలవాటు లేదండి అంటుంటారు అవును అవును ఎందుకు శ్రీమంత్ ఒక నాలుగు సార్లు అటెంప్ట్ చేస్తే ఏ ముసలమ్మో వెళ్ళిపోయి ఉంటుంది డెబ్బై ఏళ్ళు ముసలమ్మ ఎలాగా వెళ్ళాలి వాళ్ళు సీమంతానికి లింక్ పెట్టేస్తారు ఈ సీమంతం వల్ల ముసలమ్మ వెళ్ళిపోయేవారి మూడు సార్లు మూడు ముసలిమ్మ వెళ్తే ఇంక సీమంతం మా ఇంట్లో రాలేదు మాకు ట్రెండ్ ఐ మీ టీవీలో ట్రెండింగ్ అంటారు కదా ట్రెండింగ్ అయిపోతుంది అంతే అలాగ వచ్చిందే తప్పితే దీనికి దానికి అసలు లింక్ లేదండి ఉండే స్వప్న ఇప్పుడు ఏంటి ఒకవేళ అలా వచ్చింది అనుకోండి స్వప్న వారాహి అని ఘోరే ఘోరే టాటా స్వప్నం టాటా అని మంత్రం ఉంది స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఒకవేళ అలా వచ్చినా కూడా ఆ దోషం మనకి తగలకుండా ఉంటుంది అది లేదు ఒకవేళ ఉంటే మనం స్వప్న వారాహి మంత్రం చదువుకుంటే ఆ దోషం ఉండదు సో అంచేత ఇది వస్తే జరుగుతుంది అది వస్తే జరుగుతుంది ఏమంటే అంత ఉపాసన మనం చేస్తున్నామండి అమ్మవారు వచ్చేసి లేదు అంత భక్తి ఎక్కడ చూపిస్తున్నాం మనం అది ఆలోచించుకుంటే పట్టించుకోవాలి సంతోషం గురుగారు చాలా అపోహలన్నీ కూడా క్లియర్ అవుతాయి ఈ వీడియోతో చాలా మందికి కళ్ళ గురించి పీడ కళ్ళ గురించి ఇబ్బంది పడే వాళ్ళకి ఒక మంచి టాపిక్ ఇది నిజంగా థ్యాంక్ యూ గురుగారు ధన్యవాదాలు నమస్కారం